telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు వచ్చేసి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బుల్నే తిరిగి రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేసేందుకు telagana రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకమైన కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి వృద్ధులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు కనీసం ఈ నెలలో అయినా కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తారని చాలామంది అయితే ఆశనైతే పెట్టుకొని ఉన్నారు. ఇక తిరిగి ప్రభుత్వం మళ్ళా నిరాశనైతే వ్యక్తపరచడం అయితే జరిగింది. ఇక telagana రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు అనేది, డబ్బులు అనేది లేకపోవడంతో, బడ్జెట్ అనేది లేకపోవడంతో ఇప్పటి వరకు పాత పెన్షన్ డబ్బులనే కంటిన్యూ చేస్తున్నామని సీఎం revanth reddy గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు telagana రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం చూసేవారికి కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత కొత్త పెన్షన్ డబ్బుల్ని పంపిణీ చేస్తామని అయితే అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులకు సంబంధించినటువంటి కొత్త అర్హతల జాబితా అనేది ఎప్పుడు సిద్ధం చేసి రిలీజ్ చేయనున్నారు, ఇక వాటిలో మీ పేర్లు ఉండాలంటే ఏం చేయాలి, కొత్త పెన్షన్ డబ్బులతో సహా కొత్త మహాలక్ష్మి pathakam కింద మహిళలకు 2500 రూపాయల డబ్బులు జమ కావాలన్నా ఏం చేయాలో కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు telagana రాష్ట్ర ప్రభుత్వం తిరిగి కీలకమైన శుభవార్తనైతే, అప్డేట్నైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఎన్నో రోజుల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ telagana రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు అనేది లేకపోవడం ద్వారా ఇప్పటివరకు కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయలేకపోయామనేది తెలపడం అయితే జరిగింది. ఇక తిరిగి ఇస్తామని చెప్పినటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులు దాదాపు రాబోతున్నటువంటి డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయితే ఈ తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మంత్రి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క లేటెస్ట్ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులను కూడా త్వరలోనైతే ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయితే రిలీజ్ చేసేందుకు రెండు కొత్త పథకాలు 2026 రాకముందే రెండు కొత్త పథకాలను అయితే రిలీజ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులతో సహా ఈ నెలలోనే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు కూడా ఎవరైతే బ్యాంక్ ఖాతాకి కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని telagana రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.